రక్తంలోని ఇన్ఫెక్షన్ ముందే గుర్తించే కిట్. సో ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కానీ ఎవరికి కానీ తరచూ జ్వరాలు రావడం, దవాఖానకు పోతే బ్లడ్ టెస్ట్ చేయడం, రక్తంలో ఇన్ఫెక్షన్ ఉందనడం. మరి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఎందుకు అవుతుంది, దీన్ని ముందే గుర్తించే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే చూద్దాం. రూపొందించిన ఓయూ మైక్రోబయాలజీ విభాగం రక్తంలో ఇన్ఫెక్షన్ కారణంగా శరీరం అంతా విషపూరితం కాకుండా ముందుగానే గుర్తించే పరికరాన్ని ఉస్మానియా విశ్వవిద్యాలయ మైక్రోబయాలజీ విభాగం రూపొందించింది. ఇన్ఫెక్షన్ సెప్సిస్గా మారితే రోగి మరణించే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఏటా 22 లక్షల మంది చనిపోతుండగా ప్రతి ఆసుపత్రిలోని ఐసీయూలో 6 రోగుల్లో ఒకరికి sepsis సోకుతోంది. శ్వాస ప్రక్రియలో ఇబ్బందులు, పల్సు పడిపోవడం, మేకు సూది గుచ్చుకున్నప్పుడు వెంటనే సెప్టిక్గా మారడం వంటివి sepsis లక్షణాలు. సో సెప్టిక్ అయింది అంటాం కదా, లోపల ఇన్ఫెక్షన్ అయితే మేకు అని ఇంకేమైనా గుచ్చుకుంటే అప్పుడు సెప్టిక్ అవుతుంది అన్నట్టు. అవి sepsis లక్షణాలు. రోగ నిర్ధారణ సకాలంలో జరగకపోవడంతో క్రమంగా మృతుల సంఖ్య పెరగడంతో పాటు చాప కింద నీరులా విస్తరిస్తుందని ఓయూ మైక్రోబయాలజీ విభాగం ప్రొఫెసర్ సందీప్త బోర్గుల, పరిశోధకుల విద్యార్థులు ఎంవిఎస్ సంధ్య, రమేష్ కాండే వివిధ డేటాల విశ్లేషణలో గుర్తించారు. సో మీరు ఎవరైనా దవాఖానలో పోగానే బ్లడ్ టెస్ట్ చేస్తామంటే ఎందుకు సార్ టెస్ట్, జ్వరానికే బ్లడ్ టెస్ట్ ఎందుకు సార్ అని చాలామంది అపోహ పడుతుంటాం. సో అందుకే ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి. మనం స్టార్టింగ్ స్టేజ్లో బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా టెస్ట్ చేయకపోతే అది sepsis లక్షణాలు అన్నట్టు. అవి మొత్తం పల్స్ పడిపోవడం, మెదడు పనితీరు పనిచేయకపోవడం, ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉందట. sepsis నిర్ధారణకు నిర్వహించే పరీక్షల కిట్ ఖరీదైంది కావడంతో 300కే కిట్ను రూపొందించారు. ఇన్ఫెక్షన్ ఎక్కువగా సోకిన రోగుల నమూనాలను ప్రత్యేక కిట్ ద్వారా పరీక్షించి sepsis ఏ స్థాయిలో ఉందో గుర్తించారు. ఈ ఫలితాలను మలేసియాలో ఈ నెల 7న జరిగిన బయోలాజికల్ క్లినికల్ కెమికల్ సదస్సులో సందీప్తి ప్రదర్శించగా ఉత్తమ మహిళా ఆవిష్కర్తగా పురస్కారం లభించింది. సాధారణంగా sepsis నిర్ధారణ పరీక్షల ఫలితాలకు 24 నుంచి 48 గంటల సమయం పడుతుందని, తాము తయారు చేసిన కిట్ ద్వారా అరగంటలోపే ఫలితాలు వస్తాయని ఆమె తెలిపారు. రక్తంలోని సీరంను గోల్డ్ నానో పార్టికల్స్, ఇతర సూక్ష్మ పదార్థాలతో పరీక్షించడం ద్వారా ఇది సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మొత్తంగా బ్లడ్లో ఇన్ఫెక్షన్ను సాధారణంగా అయితే 24 నుంచి 48 గంటలు అవుతుంది. కానీ ఇప్పుడు మన ఓయూకి సంబంధించిన మైక్రోబయాలజీ విభాగం సందీప్తి బూర్గుల గారు రూపొందించిన దాని ప్రకారం తక్కువ ధరల 300కే అయిపోతుంది. అర్ధ గంటలోనే దానికి సంబంధించి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా కూడా తెలుసుకోవచ్చు.